హలో ఎవ్రీవన్, నేను మీ మానస. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనము స్వాతంత్రానంతర కమిటీలలో భాగంగా కొఠారి కమిషన్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ రోజు టాపిక్ ఏంటి అంటే ఈశ్వర్ భాయ్ పటేల్ కమిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని, దాని గురించిన సిఫార్సుల్ని మనమైతే డిస్కస్ చేసుకోబోతున్నాం. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్స్ కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఈ కమిటీలు కమిషన్స్కి సంబంధించి మ్యాక్సిమం అన్ని పేపర్స్లో బిట్స్ అయితే వచ్చున్నాయండి. చాలా వరకు అన్ని పేపర్స్లో బిట్స్ ఇచ్చున్నారు. కాబట్టి ఈ కమిటీలు కమిషన్స్ మనకైతే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా మిస్ చేసుకోకుండా వీడియోని మొత్తం క్లియర్గా చూడండి. ఏమో మనం స్కిప్ చేసిన దగ్గరే అక్కడే మెయిన్ బిట్ ఉండిద్దేమో, అక్కడే మనం మిస్ చేసుకుంటామేమో తెలియదు కదా. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం క్లియర్గా చూడండి. కమిటీలు కమిషన్స్ మనకైతే ప్రతి దాంట్లో బిట్ అయితే వచ్చింది ప్రీవియస్ పేపర్స్ కనుక చెక్ చేస్తే. అందులోని దీనికి సంబంధించినంత వరకు నేను ప్రీవియస్ పేపర్స్ కూడా ఒకసారి చెక్ చేసి ఆ బిట్స్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పీడిఎఫ్ కూడా ఇస్తున్నాను టెలిగ్రామ్ ఛానల్లో. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్గా నేను ఆల్రెడీ వేద విద్య దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే స్వాతంత్రానంతర కమిటీల వరకు అన్నిటినీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానండి. మొత్తం అకాడమీ బుక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియోస్కి సంబంధించి ఆ ప్లేలిస్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీడియోస్ చూసేసేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు చెప్పే ఈ క్లాసెస్కి సంబంధించి ప్రతి పీడిఎఫ్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తున్నాను. ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ఓపెన్ చేసేసి ఛానల్లో జాయిన్ అయిపోండి, ప్రతి పీడిఎఫ్ని చూసేయండి. ఓకేనా? ఇంకెందుకు లేట్ చేయకుండా మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మన టాపిక్లోకి వచ్చేస్తే లాస్ట్ క్లాస్లో మనము కొఠారి కమిషన్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇవాళ టాపిక్ ఏంటంటే ఇంకా కొఠారి కమిషన్ తర్వాత మన dsc సిలబస్లో ఉన్న ఇంకొక కమిటీ ఏంటి అంటే Ishwarbhai Patel committee. Kothari commission తర్వాత మన dsc సిలబస్లో ఉన్న కమిటీ ఇది నెక్స్ట్. సో ఇవాళ మనం ishwarbhai patel కమిటీ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఈ Ishwarbhai Patel committee nineteen seventy సెవెన్లో స్టార్ట్ చేస్తారు ఈ కమిటీని. ఫస్ట్ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా చూసుకుందాం చూడండి. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మొట్టమొదటిసారి కేంద్రంలో అంటే కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెసేతర ప్రభుత్వం అనేది ఏర్పడింది. అప్పటి వరకు కాంగ్రెస్సే ఉండిద్ది అనమాట. సో నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పాటవుతుంది. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు అంటే మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉంటారనమాట. ఆ టైంలో ప్రధానమంత్రి ఎవరంటే మొరార్జీ దేశాయ్. ఈయన గాంధేయవాది, అంటే గాంధీ సిద్ధాంతాలని అనుసరిస్తూ ఆయనని ఫాలో అవుతూ ఉంటారనమాట. ఈ మొరార్జీ దేశాయ్ గారు గాంధేయవాది, కాంగ్రెసేతర ప్రభుత్వం అనమాట వీళ్ళది. అయితే ఈయన గాంధీ గారి బోధనలని, ఆయన విద్యా విధానాన్ని, గాంధీ గారు చెప్పిన బోధనలు, ఆయన సూచించిన విద్యా విధానాన్ని నేటి విద్యలో ప్రతిబింబించాలని, ఇప్పుడు ఆయన చెప్పిన విద్యా విధానాలు, ఆయన గాంధేయవాదాన్ని ముందే చెప్పుకున్నాం కదా, సో ఆయన చెప్పిన విద్యా విధానాలు అన్నీ నేటి విద్యలో ప్రతిబింబించాలి అనే ఉద్దేశంతో అప్పటి గుజరాత్ విశ్వవిద్యాలయానికి ఉపకులపతి, వైస్ ఛాన్సలర్ అయినటువంటి ishwarbhai patel అధ్యక్షతన ఒక కమిటీ అనేది ఏర్పాటు చేస్తాడు ఈయన. విద్యకు సంబంధించి ఎవరు ఏర్పాటు చేసిందంటే మొరార్జీ దేశాయ్, ఆయన ప్రధానమంత్రి అప్పుడు ఆయన ఏర్పాటు చేస్తాడనమాట.
ఎందుకు ఎందుకు ఏర్పాటు చేశారు అంటే గాంధీ గారి బోధనల్ని, గాంధీ గారు చెప్పిన విద్యా విధానాన్ని మన విద్యలో ప్రజెంట్ విద్యలో ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూన్లో ఏర్పాటు చేస్తారు. ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని నైన్టీన్ సెవెంటీ సెవెన్ జూన్లో ఏర్పాటు చేస్తారనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ కమిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్లు, పాఠ్యపుస్తకాల సమీక్షకి. సెకండరీ స్థాయి విద్యా కోర్సులు అలాగే ఆ సిలబస్, అప్పుడు పాఠ్యపుస్తకాలు వాటిని సమీక్షించడానికి, అలాగే పది సంవత్సరాల పాఠశాల విద్యలోని విద్యా ప్రణాళికలో మార్పులు తీసుకురావడానికి. పాఠశాల విద్య పది సంవత్సరాల పాఠశాల విద్యలో ఆ విద్యా ప్రణాళికకి సంబంధించి ఆ విద్యా ప్రణాళికలో మార్పులు తీసుకురావడానికి మెయిన్గా ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఏర్పాటు చేసిందంటే అప్పటి ప్రధానమంత్రి అయిన మొరార్జీ దేశాయ్ గారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో గుజరాత్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ అయినటువంటి ishwarbhai patel గారి అధ్యక్షతన ఏర్పాటు చేస్తారనమాట. అసలు దీనికి ముందు ఏం జరిగింది, ఈ కమిటీ ఏర్పాటుకి ముందు జరిగిన అంశాలను చూసుకుందాం చూడండి. పూర్వరంగం అంటే అసలు ఇది ఏర్పడడానికి మెయిన్ ఏంటి, దానికి ముందు జరిగిన విధి విధానాలన్నీ చూద్దాం. గాంధీ గారు నైన్టీన్ థర్టీ సెవెన్లో బేసిక్ ఎడ్యుకేషన్ని స్టార్ట్ చేస్తారు, బేసిక్ విద్యా విధానాన్ని స్టార్ట్ చేస్తారు. ఆయన అందులో చెప్పింది ఏంటి, ఏదైనా ఒక వృత్తి ఆధారంగా విద్య అనేది కొనసాగాలని, అలాగే దాంట్లో శారీరక శ్రమకు అవకాశం ఉండాలి అని. ఏం చెప్తారు ఆయన, ఏదైనా ఒక వృత్తి ఆధారంగా విద్య కొనసాగాలని, అలాగే శారీరక శ్రమకు అవకాశం ఉండాలి అని చెప్తారు ఆ బేసిక్ విద్యా విధానంలో. ఇంకా ఏం చెప్తారంటే విద్య అనేది స్వయం సమృద్ధంగా ఉండాలి, విద్య స్వయం సమృద్ధంగా ఉండాలి అని గాంధీ గారు బేసిక్ ఎడ్యుకేషన్లో చెప్తారనమాట. గాంధీ గారు చెప్పిన ఈ భావననే కొఠారి కమిషన్ కూడా చెప్తుంది, కొఠారి కమిషన్ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఎలాగా, పని అనుభవం పేరుతో ఇంప్లిమెంటేషన్ చేస్తుంది కొఠారి కమిషన్. పని అనుభవానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో గాంధీ గారు చెప్పిన ఈ భావననే కొఠారి కమిషన్ కూడా పని అనుభవం పేరుతో ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. ఈ కమిటీ ఈ కమిటీ అంటే ishwarbhai patel కమిటీ. ఈ కమిటీ ఈ ప్రక్రియను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని, కొఠారి కమిషన్ ఏమో పని అనుభవం పేరుతో ఇంప్లిమెంటేషన్ చేస్తుంది కదా, సో వాళ్ళకంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి గాంధీ గారి భావనలు అనేసి ఈ ప్రక్రియను ఇంకా ముందుకు తీసుకోవాలని, ఇదే సాంఘిక ఉపయోగం గల ఉత్పాదక పని, సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ కమిటీ సూచన చేస్తుంది కదా. సో ఈ కమిటీ చేసిన ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ ishwarbhai patel కమిటీ చేసిన ప్రతిపాదనే ఎలా అంటే ఇదే సాంఘిక ఉపయోగం గల ఉత్పాదక పని, సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అనే పేరుతో ప్రతిపాదన చేస్తుంది అనమాట. ఇంకా జాతీయ విద్యా విధానం కూడా నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం కూడా ఎస్ ఎస్యూపీడబ్ల్యూని కొనసాగించవచ్చు అని చెప్తుంది. ఎస్యూపీడబ్ల్యూ అంటే ఇదే సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్, ఈ పని అనుభవం వృత్తి విద్య ఇది ఉంది కదా, సో దాన్ని కొనసాగించవచ్చు అని జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ కూడా దీన్ని కొనసాగించని సిఫార్సులు చేస్తుంది అనమాట.
ఇంకా ఈ ishwarbhai patel కమిటీ ఏం చేసిద్దంటే దీన్ని ఈ ఎస్యూపీడబ్ల్యూస్ ఉన్నాయి కదా, సోషల్ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్స్ అనేదాన్ని పనిలో లేదా పని ద్వారా విద్య, పనిలో పని ద్వారా విద్య అనే పదాన్ని యూస్ చేస్తుంది అనమాట. దీన్ని సూచించడానికి, ఎస్యూపీడబ్ల్యూని సూచించడానికి పనిలో లేదా పని ద్వారా విద్య అనే పదాన్ని యూస్ చేస్తుంది. ఇంకా ఏం చెప్పిందంటే విద్య అనేది పని కేంద్రీకృతంగా ఉండాలి అని, అలాగే ఇది సత్యం, అహింస, స్వయం సమృద్ధి, పని పట్ల గౌరవము, సహకారము, వర్గరహిత సమాజం ఇలాంటి గాంధీ విలువల ఆధారంగా, ఇవన్నీ గాంధీ గారి విలువలు ఏంటి? సత్యము, అహింస, స్వయం సమృద్ధి, పని పట్ల గౌరవము, ఈ సహకారము, వర్గరహిత సమాజము, ఇవన్నీ గాంధీ గారి విలువలు. ఈ విలువల ఆధారంగా రూపొందిస్తుంది ఈ కమిటీ దీన్ని. ఈ పనిలో విద్య, పని ద్వారా విద్య అనే దాన్ని యూజ్ చేసి దాన్ని విద్య అనేది పని కేంద్రంగా ఉండాలి అని చెప్పేసి ఆ విద్య ఈ గాంధీ గారి విలువల్ని బేస్ చేసుకొని ఉండాలి అని చెప్తాను అనమాట. అప్పుడు ఇలా ఉండడం వల్ల ఏం జరిగిద్ది అంటే పనికి విద్యకి మధ్య ఉన్న అంతరాన్ని తొలగిస్తుంది ఇది. ఇలా చేస్తే గాంధీ గారి విలువల్ని దాంట్లో ఇంప్లిమెంట్ చేస్తే పనికి విద్యకి మధ్య ఉన్న అంతరం అనేది తొలగిపోతుంది, రెండు వేరు వేరు అనే అంతరం తొలగిపోతుంది అని ఈ కమిటీ భావిస్తుంది అనమాట. అలా జరగడం వల్ల అభ్యసనం అనేది ఇది ఏం చేస్తుంది అంటే దీనివల్ల యూజ్ ఏంటి అంటే అభ్యసనాన్ని సమర్థవంతంగా ఉపయోగకరంగా చేస్తుంది. అలాగే జ్ఞానాన్ని వృత్తితో జోడిస్తుంది, సిద్ధాంతాన్ని ఆచరణతో జోడిస్తుంది, జాతీయ ఉత్పత్తి స్వయం ఉపాధిని పెంచుతుంది, మన జాతీయ ఉత్పత్తిని స్వయం ఉపాధిని ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే వ్యక్తిత్వాన్ని వికసింపజేసి సృజనాత్మక సామర్థ్యాల్ని కూడా పెంచుతుంది. ఇలాగా పనిని విద్యలో ఇంక్లూడ్ చేసి చెప్పడం వల్ల ఈ లాభాలన్నీ ఉంటాయి. ఇలా జరుగుతుంది, అభ్యసనం సమర్థవంతంగా ఉంటుంది, జ్ఞానాన్ని వృత్తితో జోడించడం జరుగుతుంది, సిద్ధాంతాన్ని ఆచరణతో జోడిస్తుంది. ఇలాగ మన జాతీయ ఉత్పత్తి స్వయం ఉపాధి కూడా పెరుగుతుంది. అలాగే వ్యక్తిత్వం వికసింపచేసి సృజనాత్మక సామర్థ్యాలు కూడా పెరుగుతాయి అని ఈ కమిటీ చెప్తుంది అనమాట. ఇలా విద్యలో వృత్తిని ఇంక్లూడ్ చేసి చెప్పమని చెప్తుంది. తర్వాత ఈ కమిటీ చేసిన సిఫార్సులు ఉన్నాయి చూడండి, ఆ సిఫార్సుల గురించి చూసుకుందాము. N C E R T, National Council of Education Research and Training, N C E R T abbreviation అది. ఈ ఎన్సీఈఆర్టీ గుర్తించిన దశల వారీ విషయాల వారీ లక్ష్యాలను సమీక్షిస్తుంది. ఎన్సీఈఆర్టీ సూచించిన దశల వారీగా అది సూచించిన ఆ లక్ష్యాలు, అలాగే విషయాల వారీగా సూచించిన లక్ష్యాలని సమీక్షించాలి. అలాగే ఎన్సీఈఆర్టీ సిద్ధం చేసిన సిలబస్, పాఠ్యపుస్తకాలు ఉంటాయి చూడు, వాటిని సూక్ష్మంగా పరిశీలించాలి. ఎన్సీఈఆర్టీ లక్ష్యాలను సమీక్షిస్తూ అలాగే అది సిద్ధం చేసిన సిలబస్ని, పాఠ్యపుస్తకాలని సూక్ష్మంగా పరిశీలించాలి. ఇంకా నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి అమల్లో ఉన్న వివిధ స్కీమ్లను వివిధ విషయాల అధ్యయనానికి నిర్దేశించిన కాల పరిమితిని సమీక్షించాలి.
నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి కొన్ని కొన్ని స్కీమ్స్ అమలు చేసి ఉంటారు కదా, ఆ స్కీమ్స్కి సంబంధించి ఆ విషయాల అధ్యయనానికి ఒక పర్టికులర్ టైం పీరియడ్ అంటూ నిర్దేశించి ఉంటారు. ఆ కాల పరిమితిని సమీక్షించాలన్నమాట. ఇంకా కరికులము, సిలబస్ నిర్మాణ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వాలకు, స్థానిక సంస్థలకు, విద్యా బోర్డులకు స్వేచ్ఛ ఉండాలి. కరికులము, సిలబస్ నిర్మాణ ప్రక్రియలో ఆ కరికులంని, సిలబస్ని నిర్మించుకునే ఆ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వాలకి అలాగే స్థానిక సంస్థలకి, విద్యా బోర్డులకి వాటికి పూర్తి స్వేచ్ఛ ఉండాలి. అలాగే ఆ ప్రణాళికలు అవన్నీ ఎలా ఉండాలి అంటే స్థానిక అవసరాలకు అనుగుణంగా, స్థానిక అవసరాలకు అనుగుణంగా ప్రణాళిక రచన, నిర్వహణ వాటికి అవకాశం లభిస్తుంది అని కమిటీ భావిస్తుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వాలకి, స్థానిక సంస్థలకి స్వేచ్ఛ ఇవ్వడం వల్ల ఈ స్థానిక సంస్థలు ఏం చేస్తాయి, ఆ స్థానిక అవసరాలకు తగినట్టుగా ప్రణాళిక రచన చేసుకుంటే వాటిని నిర్వహణ చేస్తాయి. సో అలా దానికి అవకాశం లభిస్తుంది అని చెప్పేసి ఈ కమిటీ భావిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఈ కమిటీ సిఫార్సు చేసిన స్కీమ్స్లో మానవీయ శాస్త్రాలు అంటే హ్యుమానిటీస్, అలాగే విజ్ఞాన శాస్త్రాలు సైన్సెస్, సాంఘికంగా ప్రయోజనం గల ఉత్పత్తిదాయక కృషి అంటే ఇందాక చెప్పుకున్నాం ఎస్పి ఎస్యూపీడబ్ల్యూ అని, సోషల్ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్స్. ఇలాగా ఈ అంశాలకి ఈ మూడు అంశాలు కీలకమైనవిగా భావించి ఈ మూడు అంశాలకు సంబంధించి సిఫార్సులు చేస్తుంది. మీ కమిటీ చేసిన సిఫార్సులలో ఆ స్కీమ్స్లో మెయిన్గా వీటి గురించి చెప్తుంది అనమాట. ఈ మానవీయ శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు, ఎస్యూపీడబ్ల్యూస్ అనే ఈ మూడు అంశాలు కీలకమైనవిగా భావిస్తారు వాళ్ళు. ఇంకా ఏం చెప్తారంటే ఎస్యూపీడబ్ల్యూతో పాటు సోషల్ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్స్తో పాటు సమాజ సేవా కార్యక్రమాలకు కూడా పాఠశాల కరికులంలో ప్రముఖ స్థానం కల్పించాలి. మీరు ఏం చేయాలంటే ఎస్యూపీడబ్ల్యూస్ మాత్రమే కాదు, సమాజ సేవా కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఆ కార్యక్రమాలకు కూడా పాఠశాల కరికులంలో ప్రముఖ స్థానం కల్పించాలి అని ఈ కమిటీ సిఫారసులు చేస్తుందన్నమాట. ఏది అది? Ishwarbhai Patel కమిటీ. దీనికి సంబంధించి ఒకటి నుంచి ఐదు క్లాసుల వరకు ఈ కమిటీ చేసిన సిఫార్సుల్లో ఇంకా ఏం చెప్తుందంటే ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ట్వంటీ పర్సెంట్ టైం, ఇరవై శాతము టైం అనేది టైం టేబుల్లో ఇవ్వాలని, అలాగే ఆరు నుంచి పదో తరగతి వరకు వారానికి ముప్పై రెండు గంటల వ్యవధిలో ఆరు గంటల సమయాన్ని ఎస్యూపీడబ్ల్యూలకు కేటాయించాలి అని చెప్తుంది. ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు ఏమో వాళ్ళకి సంబంధించినంత వరకు ఇరవై శాతం సమయాన్ని టైం టేబుల్లో కేటాయించమని చెప్తుంది. ఇరవై శాతం సమయాన్ని టైం టేబుల్లో కేటాయించండి. అలాగే ఆరు నుంచి పదో తరగతి వాళ్ళు ఉంటారు, వీళ్ళకి ఏంటి అంటే వారానికి ఉన్న ఈ ముప్పై రెండు గంటల వ్యవధిలో ఆరు గంటల సమయం ఎస్యూపీడబ్ల్యూస్కి కేటాయించండి. ఆరు గంటలు S U P W social useful productive వర్క్స్కి సంబంధించి వాటికి ఇవ్వండి ఆ టైంని అని చెప్తుంది అనమాట. ఇంకా ఈ సంపూర్ణ విషయానికి అధిక ప్రాముఖ్యత అనేది కల్పించి, ఈ సంపూర్ణ విషయానికి ఈ ఫుల్ ఫ్లెడ్జ్డ్ సబ్జెక్ట్కి అధిక ప్రాధాన్యత కల్పించి, అధిక ప్రాముఖ్యత కల్పించి సర్టిఫికేట్స్ ప్రదానం చేస్తారు. అంటే సర్టిఫికేట్స్ ఇచ్చేటప్పుడు ఆ సర్టిఫికేట్స్ ప్రదానంలోనూ అలాగే పరీక్షలలోనూ దానికి తగిన స్థానం కల్పించాలి అని చెప్తుంది. సంపూర్ణ విషయానికి ప్రాముఖ్యత ఇచ్చి మీరు సర్టిఫికేట్స్ ప్రదానం చేసేటప్పుడు కానీ, ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటప్పుడు కానీ వాటికి సంబంధించి తగిన స్థానం ఇవ్వండి, ఈ సర్టిఫికేట్స్కి పరీక్షలకి తగిన స్థానం ఇవ్వండి అని చెప్తుంది.
ఇంకా ఎస్యూపిడబ్ల్యూ అంటే ఉద్దేశపూర్వకం అర్థవంతమైన శారీరక శ్రమ ద్వారా సమాజానికి ఉపయోగపడే వస్తు సేవలు తయారు చేయడం. ఇందాక నుంచి ఎస్యూపిడబ్ల్యూలు ఎస్యూపిడబ్ల్యూలు అని చెప్తున్నా. అసలు ఎస్యూపిడబ్ల్యూ అంటే ఏంటి అంటే ఉద్దేశపూర్వకంగా అర్థవంతమైన శారీరక శ్రమ ద్వారా సమాజానికి అవసరమయ్యే, సమాజానికి ఉపయోగపడే వస్తు సేవలను తయారు చేయడమే S U P W. Socially useful productive work. Social useful అంటే సమాజానికి ఉపయోగపడే ఆ ప్రొడక్టివ్ వర్క్స్ ఉత్పత్తి చేసే ఆ పనులు, ఆ వస్తు సేవల్ని తయారు చేయడమే ఎస్యూపిడబ్ల్యూ అంటే అని చెప్తుంది. ఈ ఎస్యూపిడబ్ల్యూలో ఎలాంటి కార్యక్రమాలు ఎంపిక చేసుకోవాలి అంటే దాంట్లో ఎంపిక చేసుకోవాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఇదంతా మన కొత్త అకాడమీ బుక్లో ఉంది ఈ ఇన్ఫర్మేషన్ అంతా. ఇప్పుడు చెప్పేది ఇప్పుడు చెప్పబోయే ఇన్ఫర్మేషన్ అంతా మన న్యూ అకాడమీ బుక్లో ఉందన్నమాట. సో ఈ ఎస్యూపిడబ్ల్యూలో ఎలాంటి కార్యక్రమాలు ఎంపిక చేసుకోవాలి అంటే తయారీ, ఉత్పత్తుల వినియోగం, అమ్మకానికి వీలయ్యేలాగా ఉండాలి. ఈ తయారీ అనేది వస్తువుల తయారీ ఉంటుంది కదా, ఆ వస్తువుల తయారీ అనేది ఉత్పత్తుల వినియోగానికి వాటి అమ్మకానికి వీలయ్యేలాగా ఉండాలి. తయారు చేయడానికి వీలు ఉండాలి, అలాగే వాటిని అమ్మడానికి వీలు ఉండాలి. నెక్స్ట్ సాంఘికంగా ఆర్థికంగా విలువలు గల సేవలు, సాంఘిక ఆర్థిక విలువలు గల సేవలు, అలాగే పాఠ్య ప్రణాళిక అనేది పరిస్థితులకు అనుగుణంగా మార్పు చేసుకునేదిగా ఉండాలి. సో ఈ మూడిటి మీద మెయిన్ ఈ మూడిటికి వీలయ్యేలాగా ఉండే కార్యక్రమాలను ఎంపిక చేసుకోవాలి. ఎక్కడ ఎస్యూపిడబ్ల్యూలలో తయారీ అనేది ఉత్పత్తికి, దాని ఉత్పత్తుల వినియోగానికి, అమ్మకానికి యూజ్ అయ్యేలాగా, అలాగే సాంఘిక ఆర్థిక విలువలు గల సేవలు, పాఠ్య ప్రణాళిక అనేది ఎలా ఉండాలి అంటే పరిస్థితులకి మార్పు చేసుకునేదిగా, పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. సో ఇవి మనం ఎంపిక చేసుకోవాల్సిన కార్యక్రమాల్లో మూడు ముఖ్యమైనవి. ఆ తర్వాత ఎస్యూపిడబ్ల్యూలో బోధనాభ్యాసనం అనేది మూడు దశల్లో జరిగింది. సేమ్ బోధనాభ్యాసనం కూడా మూడు దశల్లో జరిగింది అనమాట. అది ఎలా అంటే ఫస్ట్ దశలో పిల్లలు ఏం చేస్తారంటే ఇంట్లో కానీ పాఠశాలలో కానీ పరిసరాల్లో కానీ పనిని పరిశీలిస్తారు. ఫస్ట్ అసలు ఆ పని ఎలా చేస్తున్నారు ఏంటి అనేది పరిశీలిస్తారు ఫస్ట్ దశలో. ఇది బోధనాభ్యాసనం జరిగే మూడు దశలు ఎలా జరిగిద్ది అనేది చెప్తున్నారు. ఇంకా రెండో దశలో ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ పరిశీలించారుగా పనిని, పరిశీలించిన పనిని తర్వాత ఆ పని గురించిన సామగ్రిని, పరికరాల్ని, ఆ పద్ధతులపైన దృష్టి కేంద్రీకరిస్తారు. ఫస్ట్ పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత రెండో దశలో ఏం చేస్తారంటే ఆ పనికి సంబంధించి ఆ పని గురించిన సామగ్రి, పరికరాలు, పద్ధతులు వీటి మీద ప్రయోగం చేస్తారు. ప్రయోగం చేసి ఆ తర్వాత వస్తువులు, సేవలు తయారు చేస్తారు. దీని మీద ప్రయోగాలు చేయడం ద్వారా వస్తువులు, సేవలు అనేవి తయారు చేస్తారు. ఇంకా మూడో దశలో ఏం చేస్తారంటే పెద్ద మొత్తంలో వస్తు సేవలు తయారు చేసే ప్రక్రియ ప్రారంభిస్తారు. ఇది ఇక్కడ తయారు చేస్తారు కదా, సో ఆ పెద్ద మొత్తంలో వస్తు సేవలు తయారు చేసే ప్రక్రియ అనేది ప్రారంభమైంది అనమాట. ఎక్కడ? మూడో దశలో. ఈ ఫస్ట్ రెండు దశలలో, మొదటి రెండో దశలు ఉన్నాయి కదా, ఈ మొదటి రెండు దశలలో పనిలో భాగస్వాములయ్యి నేర్చుకుంటారు. ఈ దశలో ఈ దశలో ఏం చేస్తారంటే పనిలో భాగస్వామ్యం వహించి నేర్చుకుంటారు. దాన్ని ఎలా ఎలా ఏంటి అనేది అబ్జర్వ్ చేసి నేర్చుకుంటారు. ఇంకా మూడో దశలోకి వచ్చేసరికి ఈ నేర్చుకున్న దానికి ప్రతిఫలం వస్తుంది. ఇక్కడ ఈ మూడో దశలో ఈ నేర్చుకున్న దానికి ప్రతిఫలం ఉంటుంది అనమాట. ఇక్కడ రెండు నేర్చుకున్న వాటికి ప్రతిఫలం వస్తుంది. సో ఈ ఎస్యూపిడబ్ల్యూని, ఈ బోధనాభ్యసనాన్ని మూడు దశల్లో నేర్చుకోవచ్చు అని చెప్తుంది అనమాట.
ఇంకా ఒకటి నుంచి నాలుగు తరగతుల వరకేమో సృజనాత్మక వ్యక్తీకరణ, చేతి పనులు ఇలాంటివి ఉండాలి. ప్రాథమికోన్నత దశలో ఏమో ప్రాజెక్ట్స్ ఉండాలి. ఇంకా నైన్త్ క్లాసు ఆ పైన క్లాసెస్కి ఏమో ఈ పనులు ఉంటాయి కదా, ఆ పనుల్ని కొనసాగించాలి అని చెప్తుంది ఈ కమిటీ. ఏం చెప్తుందంటే ఒకటి నుంచి నాలుగో తరగతి లోయర్ సెక్షన్స్ ఉంటాయి, వీళ్ళకేమో సృజనాత్మక వ్యక్తీకరణ, చేతి పనులకు సంబంధించిన పనులు ఉండాలి. ఇంకా ప్రాథమికోన్నత దశ, దీని తర్వాత దశలో ప్రాజెక్ట్స్ అనేవి ఇవ్వాలి వాళ్ళకి. ఇంకా నైన్త్ క్లాస్కి ఆ పైన క్లాసెస్కి వచ్చేసరికి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు ఉంటాయి కదా, ఈ తరగతులకు వచ్చేసరికి ఈ పనులని అలాగే కొనసాగించాలి అని చెప్తుంది. ఇంకా ఈ కార్యక్రమంలో దీంట్లో ఉత్పత్తి చేయాల్సిన వస్తువులని, ఈ క్లాసెస్లో వాళ్ళు ఉత్పత్తి చేయాల్సిన వస్తువులని ఎస్యుపిడబ్ల్యూలో భాగంగా ఆరు విభాగాలుగా విభజించారు. ఆరు విభాగాలుగా చేశారనమాట ఆ వస్తువుల్ని. ఏమేంటి అంటే అవి ఎలా ఏమేమి విభాగాలంటే ఆరోగ్యము పరిశుభ్రతకి సంబంధించి, ఆహారానికి సంబంధించి, నివాసానికి సంబంధించి, అలాగే బట్టలు, సంస్కృతి, వినోదము, సమాజ పని, సమాజ సేవ, ఇలా ఈ ఆరు విభాగాలుగా విభజించారు. సో ఇప్పుడు ఒక్కొక్క దశలో ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఒకటి నుంచి నాలుగు తరగతులు ప్రాథమిక ఉన్నత దశ అంటే ఐదు నుంచి ఎనిమిది తరగతులు, తొమ్మిది నుంచి పన్నెండు తరగతులు, ఇలా ఒక్కొక్క తరగతుల్లో ఒక్కొక్క దశలో ఈ ఆరు విభాగాలని ఎలా ఎలా ఏమేమి నేర్పిస్తారు అనే దాని గురించి ఇప్పుడు మనం చూసుకోబోతున్నాం. ఓకేనా? ఇదంతా మన కొత్త అకాడమీ బుక్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ అండి, కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఒకటి నుంచి నాలుగు తరగతుల్లోకి ఫస్ట్ ఫస్ట్ దశలో ఒకటి నుంచి నాలుగు తరగతుల్లో ఆరోగ్యము పరిశుభ్రతకి సంబంధించి తరగతి గదిని, పాఠశాల భవనాన్ని, పరిసరాలను శుభ్రపరచడం, అలాగే కుర్చీలు బల్లలు తుడవడం, ఇలాంటి పని నేర్పిస్తారు అక్కడ. ఇంకా ఆహారం విషయానికి వస్తే కూరగాయలు పెంచడం, వంట చేయడం, ఇలాంటి పనులు నేర్పిస్తారు. నిర్మాణం అయితే మెత్తగా గట్టిగా ఉండే సామగ్రితో నిర్మాణ పనులు నేర్పిస్తారనమాట. బట్టలు బట్టల విషయానికి వస్తే నూలు వడకడం, సాధారణ చేనేత, కుట్లు, బట్టలు ఉతకడం, బట్టలు కుట్టడం, చిరిగినవి కుట్టడం, ఇలాంటి పనులు నేర్పిస్తారు బట్టలకి సంబంధించి. ఇంకా సంస్కృతి వినోదం దగ్గరకు వస్తే తరగతి గదిని, పాఠశాలల్ని, ఇంటిని అలంకరించాలి. అలంకరించి అలాగే పూల తోట, ముఖ్యమైన జాతీయ దినాలు, పండుగలు, పాఠశాల ఉత్సవాలకు తయారీ చేయాలి. ఇప్పుడు మనము స్కూల్స్లో మనం ఏదన్నా ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ లేకపోతే జాన్ ట్వంటీ సిక్స్ కానీ ఇలాంటి వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, పిల్లలే అంతా డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు. రంగు కాగితాలు అంటించుకోవడం, అవి ఇవి చేసుకోవడం, చిన్నప్పుడు స్కూళ్ళల్లో మనం కూడా చేస్తుంటాం చాలామంది. సో ఈ పనులన్నీ ఇలా అలంకరించడం, ఇలాంటి పనులన్నీ సంస్కృతి వినోదానికి సంబంధించినవి అనమాట. ఇంకా తర్వాత చూస్తే సమాజ పని సేవ. ఈ సమాజ పని సమాజ సేవ ఎలా అంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే కంపోస్ట్ గుంత, కంపోస్ట్ గుంతలు అప్పుడు స్కూళ్ళలో తవ్వించేవాళ్ళు అనమాట. సో ఈ కంపోస్ట్ గుంతలు తవ్వి దాన్ని నిర్వహణ, అలాగే చెట్లు పెంచడం, సహకార దుకాణాలు నడపడం, ఇలాంటి పనులు అనేవి సమాజ పని సమాజ సేవకి సంబంధించిన అనమాట. ఇవన్నీ ఎక్కడ ఏ ఏ క్లాసెస్లో అంటే ఒకటి నుంచి నాలుగు తరగతులలో ఇవి నేర్పిస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఐదు నుంచి ఎనిమిది తరగతులకు వస్తే అక్కడ ఎలా ఏమేమి చెప్తారు అంటే ఆరోగ్యము పరిశుభ్రతకి సంబంధించి పండ్ల పొడి, ఒంటి సబ్బు, బట్టల సబ్బులు, డిటర్జెంట్ పౌడర్లు, తల నూనె, చీపుర్లు, చెత్త బుట్టలు, వేస్ట్ పేపర్ బాస్కెట్స్, కంపోస్ట్ ఎరువు, ప్రథమ చికిత్స పెట్టె, ఆరోగ్య పోస్టర్స్, ఆరోగ్యం పరిశుభ్రత మీద చిన్న పుస్తకాలు, అలాగే ఆరోగ్య కేంద్రాల్లో పనిచేయడం, పరిసరాల పరిశుభ్రం, ఇలాంటివన్నీ నేర్పిస్తారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉండే దగ్గర హాస్టల్స్లో ఇలాంటివి ఉన్నాయి అనుకో, ఆడ ఈ సబ్బులు, గేబులు, డిటర్జెంట్లు, నూనెలు, చెత్తలు, చీపుర్లు, ఇవన్నీ వాటన్నిటి నిర్వహణ, అలాగే ప్రథమ చికిత్స పెట్టెలు, ఆరోగ్య పోస్టర్స్, ఆరోగ్యము పరిశుభ్రత మీద పుస్తకాలు, ఇలాంటి పనులన్నీ ఐదు నుంచి ఎనిమిది తరగతులలో చెప్ నేర్పించాలన్నమాట. నెక్స్ట్ నివాసంకి సంబంధించి వస్తే కుండల తయారీ, అక్కడే వన్ టు ఫోర్త్లో ఏం నేర్పించారు? గట్టి వస్తువులు, మెత్తటి వస్తువులతో నిర్మాణ పనులు నేర్పిస్తారు. ఏడైందంటే కుండల తయారీ, తాపీ పని, పాఠశాల సాధన అంటే ఎలక్ట్రిక్స్, ఎలక్ట్రానిక్ వాటికి సంబంధించిన పనులు, ఇంకా బట్టల తయారీ, అల్లికలు, ఎంబ్రాయిడరీ, బట్టల డిజైన్స్, తోలు పని, ఇలాంటివన్నీ నేర్పిస్తారు నివాసంలో. ఇంకా సంస్కృతి వినోదం దగ్గరికి వస్తే ఆట వస్తువులు, తోలుబొమ్మల తయారీ, సంగీత పరికరాల రిపేరు, ఇంకా ఆట పరికరాల తయారీ, ప్రింటింగ్స్, బైండింగ్స్, స్టేషనరీ తయారీ, ఫోటోగ్రఫీ, ఇలాంటివన్నీ సంస్కృతి వినోదం కిందకు వస్తాయి. ఇది ఎక్కడ? ఐదు నుంచి ఎనిమిది తరగతులలో. ఓకే, ఈ ఐదు నుంచి ఎనిమిది తరగతులలో ఇవన్నీ ఉంటాయి. ఇంకా తొమ్మిది నుంచి పన్నెండు తరగతులకు వెళితే అక్కడ ఏం నేర్పిస్తారంటే ప్రతి తరగతి ఈ క్రింది విభాగం నుంచి రెండు ఉత్పత్తులు ఎంపిక చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళల్లో ప్రతి తరగతి అంటే తొమ్మిదో తరగతి, పదవ తరగతి, పదకొండో తరగతి, పన్నెండో తరగతి, వీళ్ళు ఒక్కొక్క తరగతి, అలా ప్రతి తరగతి అనేది ఈ విభాగాల నుంచి ఏవైనా సరే రెండు ఉత్పత్తులను వాళ్ళు ఎంపిక చేసుకోవాలి. ఖచ్చితంగా ఎంపిక చేసుకొని వాటికి సంబంధించి సాధన చేయాలి. ఇంకా ఆరోగ్యం పరిశుభ్రతలో మందుల మొక్కలు పెంచడం కానీ, వ్యవసాయ పరిశ్రమలు, పంట విత్తనాల పెంపకం, వ్యవసాయ పరికరాలు బాగు చేయడం, నేల సంరక్షణ, ఎడారి నియంత్రణ, అలాగే తోటల పెంపకం, పశు సంరక్షణ, పాడి పరిశ్రమ, తేనెటీగల పెంపకం, కోళ్ల పెంపకం, చేపల పెంపకం, బేకరీస్, చాక్లెట్స్ తయారీ, ఇలాంటి వాటికి సంబంధించి ఏదో ఒక ఏదో ఒకటి ఎంచుకోవాలి. అలాగా ఏవైనా రెండు ఉత్పత్తులు ఎంచుకోవాలన్నమాట వాళ్ళు. ఇంకా ఆహారంలోకి వస్తే ఆహార తయారీ, నిల్వ, అలాగే దానికి సంబంధించి ఎరువులు, పురుగుల మందుల పంపిణీ, ఇంకా పుట్టగొడుగుల పెంపకము, జామ్ల తయారీ, ఊరగాయలు, వడియాలు, అప్పడాలు, ఇవన్నీ ఆహారం కిందకు వస్తాయి. ఎక్కడ? Ninth to twelfth classes. నివాసంలోకి వస్తే ఇల్లు, గ్రామం, ఈ నగరాలకు సంబంధించి ప్రణాళికలు, చిన్న చిన్న భవన మరమ్మతులు. ఆల్రెడీ ఇక్కడ తాపీ పని నేర్పించారు చూడండి, దీనికి సంబంధించి ఐదు ఎనిమిది తరగతుల్లోనే తాపీ పని అనేది నేర్పించారు. కాబట్టి వీళ్ళు నైన్త్ నుంచి ట్వెల్త్లోకి వచ్చేటప్పటికి వీళ్ళు ఏం చేస్తారంటే భవన మరమ్మతులు కూడా నేర్చేసుకుంటారు ఇక్కడ. అలాగే ఇంటి అలంకరణ, చాక్ పీసులు, కొవ్వొత్తుల తయారీ, ఇలాంటివన్నీ నేర్చుకుంటారు. ఇంకా బట్టల దగ్గరకు వస్తే అల్లికలు, రంగులు, ముద్రణ, చిరిగిన బట్టలు కుట్టడం, బట్టలు ఇస్త్రీ చేయడం, ఇలాంటి పనులు నేర్పిస్తారు. నెక్స్ట్ సంస్కృతి వినోదంకి వస్తే బట్టల తయారీ, ఎగ్జిబిషన్ల నిర్వహణ, ఇవన్నీ నైన్త్ టు ట్వెల్త్ క్లాసెస్లో చేయాల్సిన పనులు అనమాట. ఇప్పుడు చెప్పిన ఈ ఇక్కడ నుంచి ఎస్యూపీడబ్ల్యూఎస్ ఇక్కడ ఉంది కదా, ఈ ఇన్ఫర్మేషన్ నుంచి ఇది మొత్తము మన న్యూ అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అండి ఇది.
ఇది ఎస్యూపీడబ్ల్యూస్కి సంబంధించి ఓన్లీ ఇంత చెప్తుంది ishwarbhai patel కమిటీ. తర్వాత ఇంకా ఏం చెప్పిందంటే ఆ కమిటీ చేసిన సిఫారసులు పాఠశాల కరికులం సారీ పాఠశాల కరికులంలో భాషా స్థానము ప్రాధాన్యతకు సంబంధించి కొఠారి కమిషన్ కొన్ని సిఫార్సులు చేసింది. ఆ కొఠారి కమిషన్ చేసిన సిఫారసుల్ని ఈ కమిటీ ఏం చేసిందంటే సమర్థించింది. పాఠశాల కరికులంలో భాషా స్థానంలో ప్రాధాన్యతకి సంబంధించి కొఠారి కమిషన్ చేసిన సిఫారసుల్ని ఈ కమిటీ అనేది సమర్థించింది అనమాట. ఇంకా ఈ సంఘము ఈ committee one to fifth classes వరకు ఐదు నుంచి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రత్యేకంగా కింది సిఫార్సులు చేస్తుంది. ఏంటి అంటే అవి ప్రాథమిక స్థాయిలో పిల్లలు, ప్రాథమిక స్థాయిలో అంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు వాళ్ళు రెండున్నర నుంచి మూడు గంటల కంటే ఎక్కువగా స్కూల్స్లో ఉండాల్సిన అవసరం లేదు. రెండున్నర నుంచి మూడు గంటల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు ప్రాథమిక స్థాయిలో పిల్లలు. ఇంకా వీళ్ళకి ఖచ్చితమైన టైం టేబుల్ వేసి అవన్నీ ఆ టైం టేబుల్ ఇంప్లిమెంట్ చేయడం అనేది విద్యాపరంగా ఆరోగ్యవంతమైన విధానం కాదు. అది ఆరోగ్యవంతమైన విద్యా విధానం కాదు. సో వీళ్ళకి ఖచ్చితమైన టైం టేబుల్ కూడా అవసరం లేదు ప్రాథమిక స్థాయిలో. ఇంకా భాషకి తప్ప ఒకటి రెండు క్లాసెస్కి అసలు పాఠ్యపుస్తకాలే వద్దు, పాఠ్యపుస్తకాలే ఉండొద్దు వీళ్ళకి అసలు. దేనికి ఉండాలి? ఒకవేళ ఉంటే భాషకు ఉండాలి. ఇంకో ఇది దేనికి? ఒకటి రెండు తరగతులకి. ఇంకా మూడు నాలుగు ఐదు తరగతుల దగ్గరికి వస్తే భాషకి, గణితానికి, పరిసరాల విజ్ఞానానికి మూడింటికి ఒక్కో పాఠ్యపుస్తకం ఉంటే చాలు. అంతేగాని ఓ ఇప్పుడు ఇచ్చినట్టు స్కూళ్ళల్లో ఆ దానికి వర్క్ బుక్లని, టెక్స్ట్ బుక్లని, ఆ బుక్లని, ఈ బుక్లని ఇన్ని బుక్కులు ఇచ్చి అన్ని బుక్కులు వాళ్ళేమి లోయర్ సెక్షన్లో చదవాల్సిన పనిలే. అవన్నీ ఏం అవసరం లే వాళ్ళకి. వాళ్ళ ఏం కావాలా? ఒకటి రెండు క్లాసెస్కి ఏమో అసలు ఆ భాషకి తప్ప ఇంకా దేనికి అవసరం లే పాఠ్యపుస్తకాలు. మూడు నాలుగు ఐదు క్లాసెస్కి ఏమో భాష, గణితం, పరిసరాల విజ్ఞానానికి సంబంధించి ఒక్కో పాఠ్యపుస్తకం ఉంటే చాలు అని చెప్తుంది. ఇంకా ఇది ఒకటి నుంచి ఐదు క్లాసెస్ వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రత్యేకంగా చెప్పింది అనమాట అది. ఇంకా ఉపాధ్యాయుల దగ్గరకు వస్తే ఉపాధ్యాయులకి బోధనా గైడ్లు, బోధనోపకరణాలు అనేవి ఉండాలి. ఇంకా ఇంటి పని అనేది, ఇంటి పని అంటే హోంవర్క్. ఓ సంపేస్తుంటారు పిల్లలకు హోంవర్క్లు ఇచ్చి. ఆ హోంవర్క్ అనేది ఐదో క్లాస్ వరకు అసలు ఇవ్వకూడదు. ఐదో క్లాస్ వరకు పిల్లోడు బడికి రావడమే ఎక్కువ. వాడు బడికి వచ్చి బడిలో నేర్చుకొని పోతే చాలు. వాడు ఇంటికి పోయి మళ్ళీ మీరు ఇచ్చిన హోంవర్క్ని ముందు వేసుకొని బుక్కులు ఓ రుద్దబల్లే. సో ఫిఫ్త్ క్లాస్ వరకు హోంవర్క్ అనేది ఉండొద్దు అసలు. ఇంకా ఒకవేళ ఏమన్నా ఉంటే మీరు ఏమన్నా రాపియాలి, ఏమన్నా హోంవర్క్లు ఇవ్వాలి అట్టాటి అనుకుంటే పాఠశాలలోనే స్వయం అధ్యయనం చేపియండి. ఆ మీరు ఇచ్చిన ఆ వర్క్ కూడా స్కూళ్ళల్లోనే అయిపోవాలి. వాడికి ఇంటికి పోయినా కూడా శుభ్రంగా ఆడుకోవాలా, తర్వాత రోజు వాడికి బడికి రావాలనిపించాల. కాబట్టి ఐదో క్లాస్ వరకు మీరు అసలు ఇంటి పని ఇవ్వద్దు, హోంవర్క్ ఇవ్వద్దు. ఏదైనా ఉంటే పాఠశాలలోనే స్వయం అధ్యయనం చేపియండి అని చెప్తుంది ishwarbhai patel కమిటీ. ఇంకా ఏం చెప్పిందంటే ఖచ్చితమైన పాఠశాల విద్యా సంవత్సరం అనేది ప్రాథమిక దశలో వద్దు. ప్రాథమిక దశలో ఖచ్చితమైన పాఠశాల విద్యా సంవత్సరాలు, ఖచ్చితమైన పాఠ్య ప్రణాళికలు, ఖచ్చితమైన టైం టేబుల్లు ఇవన్నీ వద్దు. ఈ విద్యా సంవత్సరం అనేది స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలి.
సో మీరు ప్రాపర్గా ఒక టైం టేబుల్ వేసి, ఒక పాఠశాల విద్యా సంవత్సరానికి సంబంధించి టైం టేబుల్ వేసి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్లు ఈ ప్రాథమిక దశలో వద్దు. విద్యా సంవత్సరానికి సంబంధించి స్థానిక అవసరాలకు అనుకూలంగా మార్చుకునేలాగా ఉండాలి. ఇంకా పాఠ్యపుస్తకాలు, బోధనోపకరణాల తయారీ అనేది ఎన్సీఈఆర్టీ దృష్టి కేంద్రీకరించాలి. వాటి మీద పాఠ్యపుస్తకాలు, బోధనోపకరణాలు ఉంటాయి, టీఎల్ఎంస్. ఈ టీఎల్ఎంస్ మీద, ఈ పాఠ్యపుస్తకాల మీద ఎన్సీఈఆర్టీ ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలి. ఇంకా బోధనా పద్ధతులు, బోధనా సామగ్రి, ముద్రణ ఇలాంటి విషయాలకు వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా బోర్డులు, ఇతర విద్యా ఏజెన్సీలు వాటి నిర్వహణని చేపట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పాఠ్యపుస్తకాలు, బోధనోపకరణాల తయారీలో మాత్రం ఎన్సీఈఆర్టీ అనేది ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించాలి అని చెప్తుంది Ishwarbhai Patel కమిటీ. ఇంకా విద్యా సంస్థలు అనేది, విద్య అనేది నియత అనియత పద్ధతుల్లో కొనసాగేలాగా చూడండి. మీరు నియత అనియత ఈ పద్ధతులు ఫస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం, పిఐ ఫస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. రెగ్యులర్గా సాగే స్కూల్స్ నియత పద్ధతి, అనియత పద్ధతి అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్ అని చెప్పుకున్నాం. సో ఈ నియత అనియత పద్ధతిలో రెండు విధాలుగా విద్యా విధానం కొనసాగేలా చూడండి. ఎందుకోసం అంటే ఇప్పుడు మధ్యలో బడి మానేసిన పిల్లోళ్ళు ఉంటారు, వాళ్ళు ఇట్లా ఈ అనియత పద్ధతుల్లో స్కూల్స్ కానీ ఉన్నాయనుకోండి, వాళ్ళకి అవసరమైన స్థాయి వరకు కనీసం విద్యను అనియత పద్ధతులైనా నేర్చుకొని వాళ్ళకి వీలైన స్థాయిలో ప్రధాన స్రవంతిలో, ప్రధాన విద్యా స్రవంతిలో చేరడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒక వాళ్ళ పని వల్ల విద్య మానేస్తారు, మధ్యలోనే స్కూల్ మానేస్తారు అనుకోండి, ఇంకా అప్పుడు వాళ్ళకి ఈ అనియత పద్ధతులు విద్యా బోధన చేసుకోవడానికి అవకాశం కనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, చదువుకుంటారు. అనియత విద్య ద్వారా అయినా సరే చదువుకొని మిగిలిన వాళ్ళలాగా వాళ్ళతో ఈక్వల్గా వస్తారు. అసలు ఈ లేకపోయింది అనుకోండి, ఓన్లీ ఏడు చదువుకున్న వాళ్ళే చదువుకున్నట్టు, అప్పుడు వాడు వెనకబడిపోతాడు, వాడికి ఏమి రాదు. కాబట్టి నియత అనియత పద్ధతుల్లో విద్య అనేది ఉండేలాగా చూడండి, విద్యా పద్ధతులు అనేవి నియత అనియత పద్ధతుల్లో కొనసాగేలాగా చూడమని చెప్తుంది. ఇంకా సృజనాత్మక ప్రక్రియలకు, ప్రయోగాలకు, పరిశోధనలను చేపట్టడానికి పాఠశాలకు కావాల్సిన వసతులు కల్పించాల్సిన అవసరాన్ని ఈ కమిటీ నొక్కి చెప్తుంది. దేని దేనికి? సృజనాత్మక ప్రక్రియలకి, అలాగే ప్రయోగాలని పరిశోధనల్ని చేపట్టడానికి, వాళ్ళలో పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని వాళ్ళు ప్రయోగాలు చేయడానికి, పరిశోధనలు చేయడానికి అవసరమైన వసతులు, పాఠశాలలకి కావాల్సిన వసతులు కల్పించాల్సిన అవసరాన్ని ఈ కమిటీ నొక్కి చెప్పింది. ఏ committee? Ishwarbhai Patel committee. Okay, ఇది ఈ కమిటీ చేసిన సిఫారసులు. ఇంతటితో మనకి ఈశ్వరీబాయి పటేల్కి సారీ ఈశ్వరీబాయి పటేల్ కమిటీకి సంబంధించిన అన్ని సిఫార్సుల్ని ఆ కమిటీ చేసినవన్నీ చూసుకున్నాము, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఓకేనా? ఇంతటితో ఈశ్వరీబాయి పటేల్ కమిటీ మనకి అయిపోయింది. చూసారు కదా, ఈశ్వరీబాయి పటేల్ కమిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నాం. నీట్గా అకాడమీ బుక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడా మిస్ చేసుకోకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. అందులో ఏ ఇన్ఫర్మేషన్ ఏ బుక్లో నుంచి వచ్చింది కూడా చెప్పాను. న్యూ అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అనేసి మొత్తం చెప్పాను. ఓకేనా? సో దాన్ని మీరు ఎక్కడా మిస్ చేసుకోకుండా క్లియర్గా అంతా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే నేను పెట్టిన ఈ పీడిఎఫ్, ఈ క్లాస్ విని మీకు వీలుంటే మీకు మీరు నోట్ మేకింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది నా వేలో నేను చేసుకున్న నోట్స్ కాబట్టి మీకు అందరికీ అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. సో మీ వేలో మీకు ఎలా అయితే అర్థమైందో క్లాస్ విని ఆ పీడిఎఫ్ చూసి మీ వేలో మీరు నోట్ మేకింగ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ గుర్తుండడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ వీడియోని మీరు ఏది మిస్ అవ్వకుండా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much for watching. Bye అండి, మళ్ళీ రేపటి క్లాస్లో కలుస్తాను.